అందరికీ నమస్కారం అండి ఓం నమశ్శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఇరవై నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది అమావాస్య నక్షత్రం పునర్వశ కరణం చతుస్పద పక్షం కృష్ణపక్షం యోగం హర్షణ రోజు గురువారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పది నిమిషం నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషం నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశశూల దర్శనం అనగా దక్షిణ వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం జూలై నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు వృచ్చుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం రుచుక్రాసవారికి గురువారం నాడు ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలానంత సమయం ఉంటుంది ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి మీ తత్వానికి వ్యతిరేకమైన సరే ఈ పని చేయండి ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి ఈ రోజు ఈ రాశి గల కొంతమంది విద్యార్థులు వారి యొక్క సమయాన్ని టీవీ కంప్యూటర్ చూడటం ద్వారా సమయాన్ని వృధా చేస్తారు వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ప్రేమకున్న శక్తి ఏమంటే శక్తిని పునర్జీవింప చేయడంలో అమోఘమైనది ప్రేమలో నిరాశకు గురై ఉంటారు కానీ మనసు పారేసుకోవద్దు కారణం ప్రేమికులు ఊహాలోకాలలో ఎప్పుడూ జీవిస్తారు వ్యాపారవేత్తలకు వారికి అకస్మాత్తుగా అనుకోని లాభాలు కలగడం అనుకూలమైన గాలి వేల్చడం వలన ఎంతో మంచి రోజు కాగలదు కాలం విలువైనది దాన్ని సద్వినియోగం చేసుకోవటం వల్లే మీరు అనుకున్న ఫలితాలను అయితే సంభవిస్తాయి అయినప్పటికీ జీవితంలో అవశ్యత కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం ఇది మీరు అర్థం చేసుకోవాలి మీకు మీ జీవిత భాగస్వామి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం రుచికి వారు ఈరోజు మీ పాత రుణాలను తీర్చడానికి మీరు కొత్త రుణాలను అయితే చేస్తారు వ్యాపార పరంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు అయితే చేయకండి ముఖ్యమైన కార్యక్రమాలను మీరు వాయిదా వేయడం మంచిది ఆదాయ మార్గాలు కూడా ఈరోజు కొద్దిగానే ఉంటాయి గృహ వాతావరణం చికాగ్గా ఉండటం వలన ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కూడా కలుగుతాయి ఒంటరిగా ఉన్నవారు ఈరోజు వారి జీవితాన్ని మార్చే ఒకరిని కలుసుకోవచ్చు వారు చాలా ఆనందాన్ని అయితే తెస్తారు ఈరోజు ప్రయాణం ఊహించబడుతుంది కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఒక విషయాన్ని పూర్తి చేయడం కొరకు ఈ ప్రయాణం చేయబడుతుంది కొంతకాలంగా ఉద్యోగం కోరుకునే వారు వారు చేస్తున్న అన్ని ప్రయత్నాలకు ప్రతిఫలం లభించకపోవచ్చు ఈరోజు ఇంజనీర్లకు చాలా బిజీగా ఉంటుంది వారికి పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది అకౌంటెంట్లు తమ ప్రస్తుత ప్రాజెక్టులను ముగించే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి లేకపోతే వారికి సమస్యలు అయితే ఎదురవుతాయి ఈ రోజు మీ ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఆర్థిక పరంగా అంతా బాగానే ఉంటుంది మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి స్నేహితులు బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరే దర్జాగా గడపవలసిన సమయంగా ఉంటుంది మీ ప్రేమైన వారి బహుబంధంలో సంతోషాన్ని సౌకర్యాన్ని అమితమైన ఆనందాన్ని ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లు తెలుసుకున్నారుగా ఇంకా మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకు చేరుతుంది పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోనున్నది మీరు ఈరోజు మీరు కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని అయితే జాగ్రత్తగా నడపాలి లేనిచో మీరు ప్రమాదాలు గురయ్యే అవకాశం ఉన్నది ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు మీ బెటర్ హాఫ్ కు మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది గృహమున ఈరోజు చిత్ర విచిత్రమైన సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయి సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అయితే అందుతాయి నూతన కార్యక్రమాలకు ఈ రోజు మీరు శ్రీకారం చుడుతారు అవసరానికి కుటుంబ సభ్యుల నుండి ధన సహాయం లభిస్తుంది వృత్తి వ్యాపారాలలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు ఈరోజు కుటుంబంతో కలవడం ఈ రోజు మీ పెద్దవారికి చాలా ఆనందపరుస్తుంది వారు పిల్లలు మరియు కుటుంబంలోని ఇతర సభ్యులతో సంభాషించడానికి ఇష్టపడతారు నిరుద్యోగులైన వారు ఉద్యోగం పొందడానికి తగినంత ప్రయత్నం చేయకపోవడం వలన వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులు మందలించవచ్చు మీకు చట్టపరమైన కేసులు ఏమైనా ఉంటే ఈరోజు కోర్టులో అనవసరంగా ఆలస్యం కావచ్చు కేసు వాయిదా పడవచ్చు లేదా కోర్టు కొత్త తేదీని ఇవ్వవచ్చు షేర్ మార్కెట్లో ట్రేడింగ్లో పాల్గొనేవారు ఈ ఈరోజు తమ కుటుంబంతో కలిసి ఆస్వాదించడానికి పనికి దూరంగా ఉంటారు ఈరోజు మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది ఈరోజు బుధవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది మీ కుటుంబంతో కొంత సమస్యలు ఉన్నాయి కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే వస్తాయి రోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహ ఉద్యోగుడితో గడుపుతారు చివరిలో మీరు గడిపిన సమయం అనవసరం వృధా అయినట్లు భావిస్తారు ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు ఈరోజు ఉద్యోగమున అధికారులతో చర్చలైతే ఫలిస్తాయి సోదరుల నుండి ధన సహాయం కూడా ఈరోజు మీకు లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి మంచి మాట తీరు అందరినీ ఆకట్టుకుంటారు వృత్తి వ్యాపారంలో మరింత ఉత్సాహంగా పనిచేసే లాభాలను అయితే ఈరోజు మీరు అందుకుంటారు ఈరోజు దైవ సేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు ఒంటరిగా ఉన్నవారు వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ పెద్దలతో సంతోషకరమైన రోజు గడపవచ్చు తమ ప్రయాణంలో చేరమని అన్వేషకుల బృందం మిమ్మల్ని ఆహ్వానించవచ్చు దీనితో మీ కళ సాకారం అవుతుంది మీరు ఎల్లప్పుడూ ప్రయాణాలు చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటారు వ్యక్తిగత ఆస్తి లావాదేవీలు సజావంగా జరగడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు ఈరోజు విశ్రాంతి తీసుకోవచ్చు వ్యవస్థాపక స్ఫూర్తి ఉన్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రముఖంగా ఎదగవచ్చు వారు తమ కెరియర్లో ముందుకు సాగగలరు అలాగే పార్టీలో ఉన్నత స్థానాలను సాధించగలరు ఆర్థిక వ్యవహారాల్లో కఠినమైన నియంత్రణ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీకు సహాయపడుతుంది మీ గురించి బాగుంటాయని మీరేమైనా అనుకుంటున్నారు వాటిని చేయడానికి ఈరోజు అత్యుత్తమైన రోజు ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి మీరు చేయాలనుకున్న పనిని ఈరోజు మీరు ఎమోషనల్గా సాధించబోతున్నారు ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంటుంది ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది ఈ రోజు మీరు మర్యాద పూర్వకంగా సహాయపడుతూ ఉంటే మంచి సానుకూలమైన ఫలితాలను మీ భాగస్వాముల నుండి పొందుతారు వృత్క రాసి వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృత్తుకు రాసి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి పరిహారం వచ్చి అభివృద్ధి చెందుతున్న ప్రేమ జీవితం కోసం పేదవారికి కుంకుంపు రంగు తీపి హల్వాను పంపిణీ చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి